మేము మా గవర్నమెంట్కు ఇప్పుడు మా గవర్నమెంట్ ఉంది, మేము మార్కెట్లో మీరు ఎవరికి రైతులకు లాభం కావాలి.
న్యాయం జరగలేదు. ఉన్న రైతులకు పది ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఉన్న వారికి రెండు ఎకరాలు, మూడు ఎకరాలే ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి వ్యవసాయ శాఖ అధికారులు చాలా జాగ్రత్తగా మా ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యే గారికి మా పరికరాలను మనమందరం కూడా తీసుకొని సబ్సిడీ తీసుకోవాల్సిందిగా కోరుతాను. Forty five H P, thirty five H P tractor ఇప్పిస్తే మనకి ఇంకా పది కోట్ల రూపాయల సబ్సిడీ ఇచ్చినా మనకు సరిపోవు. ప్రతి ఒక్కరు ట్రాక్టర్ నడుపుతా ఉన్నారు. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి అనుబంధంగా ఉన్నటువంటి డైరీ కానీ దానికి సంబంధించినటువంటి.
రమాదేవి గారు కప్పమాడు విలేజ్, మీరు పవర్ వీడర్ తీసుకున్నారు సార్. నెర్రపల్లి గ్రామం నుంచి బొట్టు యాదగిరి రెడ్డి గారు పవర్ టిల్లర్ తీసుకున్నారు సార్. కప్పమాడు విలేజ్ నుంచి పొందడం జరిగింది సార్.
ఇక్కడ చూడు, ఇక్కడ ఇది పట్టుకో, నీ ఫోటోనే వస్తుంది. నేను ముఖ్యమంత్రి గారిని కోరినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా అన్నాడు, రంగారెడ్డి జిల్లాను విడగొట్టకుండానే తప్పకుండా మీరు కోరినట్టుగా రంగారెడ్డి జిల్లాను ఒక ప్రత్యేక మున్సిపాలిటీ చేయమని కోరినప్పుడు అది కూడా చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పాడు. అందుకే నిన్న మన ప్రతిపక్షాలతో మాట్లాడుతున్నారు. ప్రతిపక్షాల కంటే ముందే నేను పక్షంలో, అధికార పక్షంలో ఉండి ప్రజల పక్షాన్ని మాట్లాడినటువంటి మాట మీరు అందరూ చూస్తున్నారు. ప్రజలే ముఖ్యం. మన ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆలోచిస్తారు. ప్రజల సమస్యల పరిష్కారమే మన ప్రభుత్వ లక్ష్యం అని అంటాడు. అందుకే కొంత అక్కడక్కడ అధికారుల వలనో లేకపోతే అది తెలుసో తెలియకో చేసిన దాన్ని సరిచేయడానికి మన ముఖ్యమంత్రి ప్రయత్నం చేసి ఈరోజు తప్పకుండా రంగారెడ్డి జిల్లాకు న్యాయం జరిగే విధంగా ఏ నిర్ణయమైనా ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారే స్వయాన చెప్పారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నిన్న మొన్న వాళ్ళు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. మీరు ధర్నాలు చేస్తే మీరు ధర్నాలు చేసేదానికంటే ముందే నేను ముఖ్యమంత్రి గారికి ఆ మాట చెప్పిన, తప్పకుండా మీ ధర్నాల కంటే ముందు ప్రజల పక్షాన్ని నిలబడేటువంటి కాంగ్రెస్ పార్టీకి మీరు మద్దతు ఇవ్వండి, మీ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ప్రతిపక్షాలు తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తేవాల్సిన అవసరం ఉంది. మీరు తెచ్చినప్పుడు మేము కూడా ఉన్నాం. ఈ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా నేను ఒక్కరిని గెలిచిన రంగారెడ్డి జిల్లాలో ఆ రోజు. కాబట్టి మీరు అందరూ గెలిపించారు. మల్రెడ్డి గెలిచి మల్రెడ్డి రంగారెడ్డి గెలిచి ఇబ్రహీంపట్నంలో నలభై వేల ఓట్లతో అంటే మల్రెడ్డి రంగారెడ్డి గొప్పతనానికంటే ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలదే గొప్పతనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనం చేస్తున్నాను.